ఎనభై నాలుగు అడుగులు బ్రహ్మాండమైన రూపం. శ్రీనివాస గోవింద వెంకటరమణ. ఒంటిమిట్ట టెంపుల్. సౌమ్యనాథ నందలూరులో ఉంటుంది, రాజంపేట అవతల సౌమ్యనాథ దేవాలయం ఇది. ఫుల్ మంచు స్వామి, మొత్తం ఎటు చూసినా మంచు. మంచులో ప్రయాణం. మంచు చూడండి, ఏం తెలియట్లేదు వెహికల్స్.
గోవింద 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 గోవింద. ఫారెస్ట్ ఫారెస్ట్లో మా నడక. ఇది అన్నమయ్య నడిచాడు ఈ రోడ్డు. ఈ రోడ్లోనే ఎక్కడ చూసినా ఫారెస్ట్. మామూలుగా అలిపిరి కానీ శ్రీవారి మెట్టు కానీ వెళ్తే మనకి అక్కడ సింహాలు వచ్చినాయి, ఎలుగుబంట్లు వచ్చినాయి అంటారు. ఇది అసలు అవి ఉండే ఆవాసం. ఎక్కడ చూసినా అడవి శేషాచలం. ఇక్కడ మాది నడక. ఈ అడవి మధ్యలోనే ఈ సెలయేర్లు పారుతుంటాయి స్వామి. చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా స్వచ్ఛంగా ఉన్నాయో. చాలా స్వచ్ఛంగా
ఏం బే
స్వచ్ఛంగా ఉందో చూడు స్వామి.
ఫిల్టర్ నీళ్ళు కూడా వేస్టే.
వాళ్ళే అంటారు, ఇలా సేవ చేస్తుంటే వాళ్ళు వాళ్ళు పరిగెత్తారు. బాగుంది భయం కదా.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
ఫారెస్ట్ స్వామి.
నీళ్ళండి ఇదో
ఏమంట స్వామికి
ఇదో
బిస్కెట్ తింటారు స్వామి పిల్ల స్వాములు.
వద్దు వద్దు వద్దు, ఇప్పుడు ఆకు బరపడతాం.
ఇది తాతయ్య కుంటలు అంటారు. ఇక్కడ రాళ్ళు విసిరేస్తారు. స్వామివారి గుర్రపు డక్క, గుర్రపు అడుగు ఇక్కడ పడింది అంటారు. ఎంత ఫారెస్ట్ స్వామి, ఎంత ఫారెస్ట్.
పైకి వస్తారు మంగళ
ఇది లాస్ట్
నీడను కూర్చుందాం నాన్న, నీడను కూర్చుందాం రా. ఆంటీ వాళ్ళు రావచ్చురా. మీరు ఫోటో ఎత్తుకోండి.
ఎత్తుకోండి.
ఇదో అది ఎత్తు వాడా చూపి గుర్రమడుగు ఇది గుర్రం పెట్టింది నేనే.
గుర్రమడుగు అక్క చెల్లెలు కూర్చొని సమ్మక్క సోరక్క.
ఇదంతా బండ ఉంటుంది. ఈ కొండ మ్యాక్సిమం బండ, ఎక్కడ చూసినా బండ ఉంటుంది. ఇంత ఏనుగులు ఎలుగుబంట్లు తిరిగే ఏరియా. ఈ మధ్యలోంచి వెళ్తుంటాం. అన్నమయ్య పడిపోయిన ప్లేస్కి వెళ్తున్నాం మనం. ఇక్కడ ఒక బోర్డు ఉంటుంది, తిరుమల దారి రెండు కిలోమీటర్లు అని. ఇలా ఉంటుంది దారి.
అన్నమయ్య ఈ దారిలోంచే ఆయన నడిచారు, అందుకని దీనికి అన్నమయ్య బాట అంటారు. ఆయన కొండకి తాళ్ళపాక కడప జిల్లా నుంచి ఆయన ఇలా వచ్చారు. అది మనం ఆ ప్లేస్కి వెళ్తున్నాము, అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ అంతా నడిచింది ఫారెస్ట్. ఇక్కడ వచ్చి.